Hello అండి, welcome to swaramadhuri. అందరికీ ముందుగా Hanuman jayanti శుభాకాంక్షలు. ఈరోజు Hanuman jayanti సందర్భంగా ఆ హనుమంతుడి గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఆయనకి సంబంధించిన చాలా different different famous temples in India ఉన్నాయి. అందులో ఒకటి నేను పిక్ చేసి ఇప్పుడు మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చెక్అవుట్ చేస్తున్నారంటే Swaramadhuri YouTube channel and Madhuri Swara Instagram account. ఈ channel complete tour and travel information గురించి, different different cities, destinations, international trips and different things along with budget details తెలియజేయడం జరుగుతుంది. అండ్ పుణ్యక్షేత్రాలకు సంబంధించిన దాని చరిత్రతో సహా అన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకుంటున్నాము. సో మీకు ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. రీల్ అప్లోడ్ అవుతూ ఉంటుంది మాధురి స్వర 8 ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో. మీకు ఆ కంటెంట్ నచ్చినా ప్లీజ్ వచ్చి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి swaramadhuri. మనం లేట్ చేయకుండా హనుమంతుడి ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటున్న టెంపుల్ అనేది మనకి నేను చెప్పాను కదా, చాలా different famous temples in India ఉన్నాయి హనుమంతునివి. అందులో ఒకటైన శ్రీ బడే హనుమాన్జీ మందిర్. ఈ శ్రీ బడే హనుమాన్జీ మందిర్కి చాలా విశిష్టత ఉంది. ఇక్కడికి సంబంధించిన చాలా డిఫరెంట్ ఫేమస్ నానుడి కూడా ఉంది. Different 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 things ఉన్నాయి. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియజేసిస్తాను. ఇది మనకి అలహాబాద్ ఉంది, అలహాబాద్లో ఉంది, ఉత్తరప్రదేశ్ స్టేట్లో. అండ్ ఇది అలహాబాద్ ఫోర్ట్కి దగ్గరలో ఉండడం జరిగింది. ఇది just 1 kilometre from Triveni Sangam. Triveni Sangam అనేది చాలా ఫేమస్ డెస్టినేషన్. అక్కడికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంది. మీరు అక్కడికి వెళ్తే దీనికి కూడా కవర్ చేసుకోవచ్చు. అలాగే just 7 kilometres from Allahabad railway station కూడా చాలా దగ్గర, from different different pin points నుంచి ఉంది. అది చాలా పాపులర్ అనమాట. లేతే హనుమాన్ మందిర్ అని దీన్ని అంటారు. ఇది చాలా పాపులర్ టెంపుల్. అండ్ ఇది భూగర్భం నుంచి పైకి 6 to 7 feet పైకి ఉంటుందన్నమాట, బిలో ఉంటుంది. భూమి ఏదైతే ఉందో దానికి 6 to 7 feet లోపలికి ఉంటుంది ఈ విగ్రహం. అలాగే ఇక్కడ అంటారు, అంటే దీని గురించి సంబంధించిన డిఫరెంట్ చరిత్రలో కానీ పుస్తకాల్లో కానీ ఏమన్నారంటే, శ్రీలంకకి వెళ్ళి హనుమంతుని లంకని దహనం చేసిన తర్వాత ఇక్కడే రెస్ట్ తీసుకున్నారు అని అంటారు. ఇక్కడ హనుమంతుని విగ్రహం పడుకుంటే ఎలాగ ఉంటుందో మనిషి, అలాగా హనుమంతుడు పడుకుని ఉంటారనమాట. సో హాఫ్ విగ్రహం నార్మల్గా ఉంటుంది, హాఫ్ విగ్రహం గంగలో ప్రవహిస్తూ ఉంటుంది. అండ్ ఇది హాఫ్ గంగని తాకుతుంది, హాఫ్ నార్మల్ స్టాట్యూ ఉంటుంది. అలాగే మనకి రైనీ సీజన్ వచ్చినప్పుడు వాటర్ అనేది రైజ్ అవుతుంది. వాటర్ లెవెల్ రైజ్ అయినప్పుడు అప్పుడు హనుమంతుని పాదాల వరకు ఆ గంగా టచ్ అవుతుందంట ఆ వాటర్ వచ్చి. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇంట్రెస్టింగ్ విషయాలు చూసారు కదా. అలాగే ఇది విగ్రహం అనేది 20 ఫీట్ లాంగ్ అనమాట. పొడవు అనేది 20 ఫీట్ ఉంటుంది. అలాగే విడ్త్ 8 ఫీట్ విడ్త్ ఉంది. అలాగే 600 to 700 years old temple అనమాట. ఈ దీనికి దగ్గరలోనే మనకి పక్కనే జానకి మందిరం కూడా ఉండడం జరిగింది. సో చూసారు కదండి, ఈ ఒక్క మందిరానికి సంబంధించి ఎంత డిఫరెంట్ స్పెషాలిటీ ఉందో. 6 to 7 feet round కిందన ఉంటుంది. అండ్ నిద్రిస్తున్న హనుమాన్లా ఉంటారు. లంకని దహనం చేసి ఇక్కడే వచ్చి రెస్ట్ తీసుకున్నారంట హనుమంతుల వారు. అలాగే హాఫ్ నీళ్ళల్లో ఉంటుంది, హాఫ్ నార్మల్గా ఉంటుంది. వర్షాకాలం మొత్తం నీళ్ళల్లో తడవడం అనేది చాలా విశేషమైన విషయం అనమాట. మన హనుమంతుల వారి ఆలయం అలహాబాద్లో ఉంది. అలాగే Triveni Sangam కూడా ఒక దగ్గర, ఫేమస్ ప్లేస్కి దగ్గర కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా దీన్ని కవర్ చేసేయచ్చు.
సో దీనికి సంబంధించి మీరు ఎలా చేరుకోవాలి అనుకుంటే ప్రయాగ్ జంక్షన్ రైల్వే స్టేషన్ ఉంది, దానికి నుంచి మీకు ఓన్లీ 4 కిలోమీటర్స్ అవుతుంది, ఉత్తరప్రదేశ్. అలాగే అలహాబాద్ కూడా దగ్గర కాబట్టి రెండిట్లో ఏదో ఒక స్టేషన్కి మీరు చేరుకుంటే అక్కడి నుంచి మీరు ఈజీగా Triveni Sangam, హనుమంతుడి మందిరం, జానకి మందిర్ అన్నీ కూడా మీరు చూసేయచ్చు. ఇంకా దీనికి సంబంధించి మనము చెప్తున్నాం కదా, ప్రతి ఆలయానికి సంబంధించిన చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటున్నామని. దీనికి సంబంధించిన చరిత్ర గురించి మనం చూసుకున్నట్లయితే పురాణాల ప్రకారం కనౌజ్ నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. గొప్ప సంపదతో వ్యాపారి ఎటువంటి సమస్య లేకుండా తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. అయినా తనకి ఒక కొడుకు కావాలి అనిపించింది. మరియు దానికోసం అతను హనుమంతుని ఆలయాన్ని నిర్మించాలని కొండల వైపు వెళ్తారు. అతను కోరుకున్నట్టుగా ఒక హనుమంతుని ఆలయం నిర్ణయించే విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకుంటూ ఉంటారు. వివిధ పవిత్ర స్థలాల నుంచి విగ్రహం శుద్ధి చేసిన తర్వాత అతను ప్రయాగ్రాజ్లోని సంగం వద్దకు చేరుకుంటాడు. రాత్రి నిద్రపోతున్నప్పుడు అతనికి విగ్రహాన్ని ఈ ప్రదేశంలోనే వదిలివేస్తే ఇక్కడ సంబంధించి తన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి తనకి రకరకాల కలలు కంటాడనమాట. దానికి సంబంధించి దాని ఫలితంగానే అతను ప్రయాగ్రాజ్లోనే ఈ విగ్రహాన్ని ఇక్కడే వదిలేయడం జరుగుతుంది. ఇక్కడ కనౌజ్లోనే వదిలేసి తిరిగి వచ్చేస్తారనమాట. సో కొంతకాలం తర్వాత అతని కొడుకు పుట్టి అతను కోరుకున్నవన్నీ కూడా జరగడం జరుగుతాయి. సో కాలక్రమేణా విగ్రహం ఇసుక కింద కూరిపోయి నీటిలో మునిగిపోయి ఇలా ఈ విధంగా 6 to 7 feet కిందకి వెళ్ళిపోయి అలాగే గంగా జలాలు కూడా తగిలేటు హాఫ్ విగ్రహం ఇలా జరిగింది అని చెప్పి దీనికి సంబంధించిన చరిత్ర చెప్తుంది. సో ఇక్కడికి సంబంధించిన దర్శన టైమింగ్స్ మనం తెలుసుకుందాము. ఎంట్రన్స్ ఫ్రీ అనేది ఫ్రీ, మనకి ఎంట్రన్స్ ఫ్రీ కాబట్టి ఇక్కడికి సంబంధించిన టైమింగ్స్ చూసుకున్నట్టే మార్నింగ్ 9 to మధ్యాహ్నం 12 o'clock and evening 4 to 9:30 PM అనేది మీకు దర్శన టైమింగ్స్ ఉన్నాయి. మీరు ఈ టైంలో వెళ్ళొచ్చు. అండ్ బిజీగా ఉండేది ట్యూస్డేస్ అండ్ సాటర్డేస్ చాలా బిజీగా ఉంటుంది. మీరు వెళ్ళారంటే 40 to 45 minutes పడుతుంది దర్శనం చేసుకోవడానికి మాత్రమే. అండ్ ఇక్కడికి సంబంధించి ఇక్కడ దగ్గరలోని డిఫరెంట్ డిఫరెంట్ అదర్ అట్రాక్షన్స్ ఏమున్నాయి దగ్గరలోనే అంటే మీకు చెప్పినట్టు త్రివేణి సంగమానికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంది. Triveni Sangam వెళ్ళొచ్చు, ప్రయాగరాజ్ ఫోర్ట్కి వెళ్ళొచ్చు, మంగేశ్వర్ టెంపుల్కి వెళ్ళొచ్చు, Patalpura temple, Ganga gallery, Saidham Mandir, Prayagraj museum, Mayo memorial hall. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అనేవి హనుమాన్ మందిర్కి దగ్గరలోనే ఉన్నాయి. మీరు ఇక్కడికి వెళ్ళారంటే చాలా అట్రాక్షన్స్ 1 to 2 days తీసుకునైనా మొత్తం కవర్ చేసేయచ్చు. ఎప్పుడు వెళ్ళాలి అనుకుంటే మీకు అక్టోబర్ నుంచి చాలా ఆహ్లాదకరంగా తయారవుతుంది క్లైమేట్. సో అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు వెళ్ళినట్లయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది వెళ్ళి ట్రావెల్ చేసి రావడానికి. సో చూసారు కదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ మన bade Hanuman లేతే Hanuman Mandir. Hanuman jayanti శుభాకాంక్షలు అందరికీ కూడా. మీ కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. రీల్ కంటెంట్ అనేది రోజు మధురీస్వర 8 అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో లోడ్ అవుతూ ఉంటుంది ఆన్ ట్రావెల్ ఓన్లీ. మీకు నచ్చినట్లయితే ఇక్కడ మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో అవ్వచ్చు, మధురీస్వర 8 అండ్ యూట్యూబ్ ఛానల్ swaramadhuri. ఇంకొక very very important and useful travel కంటెంట్తో మేము ముందుకుంటాను. అంతవరకు కూడా thank you so much for all your support and positive comments and thank you for watching.